బాబు నడయా, నేను ఉన్నాను కదా.
ఏంటి? ఆయన వస్తారు, డిపార్ట్మెంట్ ఆయన.
నేను డిపార్ట్మెంటే, నేను
స్టేషన్ తీసుకెళ్ళిపోతా. పదండి పదండి, నేను పాపనే మొగుడిని అందరినీ నేను కిందకి రప్పిస్తాను. మీరు పోలీస్ స్టేషన్ పదండి.
అవసరం ఫస్ట్ పాపం చూసిన తర్వాత అవసరం.
వీళ్ళందరినీ
లేదమ్మా, నమ్మలేదు. ఎలా అయిపోయాడు పిల్లాడు?
పాప ఏడవద్దు, ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది చెప్పు.
టార్చర్ పెడుతుంది సార్. మా బావగారు పక్కన పడుకోమంటారు కూడా.
ఏసీ కూడా మొత్తం రిమోట్ కూడా అన్ని తీసేసాడండి.
మా బావగారు పక్కన పడుకుని ఇంకో కొడుకుని కనాలంటున్నాను.
మొన్న నా పార్లర్ చెప్పి మంచం అయి ఉన్నాయండి.
సంవత్సరం అయిపోయింది ఆ పిల్లోడు పుట్టి. ఆడితో కలిసి ఇంకొకటి కానీ నాకు పెద్ద కొడుకు వారసుడు తీసుకురా అంటుంది.
ఎన్ని రోజులు అయిందమ్మా మీ గదిలో పెట్టి నిన్ను?
10 రోజుల నుంచి ఇలాగే ఉన్నా సార్. బయటకు రావడానికి భయం వేసేస్తుంది నాకు. తలుపులు బద్దలు కొట్టేస్తున్నారు అర్ధరాత్రి వచ్చి. భయం వేసేస్తుంది సార్ నాకు. మా బావగారు పక్కన పడుకోమంటుంది సార్.
ఏంటి దేనికమ్మా?
మా బావగారితో కలిసి ఇంకొకటి కనాలంటున్నాను. అమ్మా.
అమ్మా ఏమండి కొద్దిగా లేపు పాప, అర్జెంట్గా బయటకు తీసుకెళ్ళి ఏమైనా పెట్టించండి ఆ పిల్లకి పాపం. ఏం తిన్నది ఏంటో భయపడిపోతుంది ఆ పిల్ల, కంగారు పడిపోతుంది.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఆమె జీవితానికి న్యాయం చేయాలి. అందరూ కూడా సహకరించండి.
రాక్షసి లాంటి అత్తగారి బారి నుండి పిల్లని కాపాడాలి, కాపాడాలి,
మాధ్యమంలో కాపాడాలి, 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 కాపాడాలి.
అత్తగారిని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి.
అత్త మామలు. నా పేరు Mandam Lakshmi, international human rights chairperson, corporate sector. And ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బిల్డింగ్లో బాధితురాలు అమృతవల్లి అని చెప్పేసి అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఇది థర్డ్ ఇయర్ మ్యారేజ్ అయ్యి, పెళ్ళైన తర్వాత యాక్చువల్గా వాళ్ళు అత్తగారికి ఇద్దరు మగపిల్లలు. పెద్దతనికి పెళ్ళైన ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. ఈ అబ్బాయి పుట్టిన తర్వాత సంవత్సరం తర్వాత కన్సీవ్ అయ్యింది ఈ అమ్మాయి. కన్సీవ్ అయితే అతను మ్యారేజ్ అవ్వగానే ఈ భర్త రంజిత్ కుమార్ అనే అతను పిల్లల కోసం చాలా తాపత్రయపడి, మనకు పిల్లలు పుడితే మా మదర్ వాళ్ళు చాలా సంతోషిస్తారు అని చాలా హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేసినటువంటి పరిస్థితి. అయితే పిల్లడు పుట్టిన తర్వాత మరి ఏం జరిగిందో తెలీదు. ఆపరేషన్ చేయించుకొని రమ్మని పిల్లలు లేకుండా అప్పుడే మేము రాణిస్తామని ఒక రకంగా, తర్వాత పెద్దతనితో కూడా పిల్లల కంటే మాకు ఫుల్ఫిల్ అయిపోద్ది ఇద్దరు పిల్లలతో పిల్లల్ని కన్నట్టు అని చెప్పేసి హెరాస్మెంట్ చేస్తున్నారు. అయితే వాళ్ళ బంధువుల సహాయంతో ఈ రోజుకి 13 రోజులు అయ్యింది ఆ అమ్మాయిని దిగబెడితే కనీస వసతులు ఉన్నటువంటివి కూడా తీసేసి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి టోటల్గా. ఫ్యాన్, బెడ్, వాటర్, బాత్రూంలో వాటర్, మగ్, గ్లాసు, ప్లేట్స్ అన్నీ తీసేశారు. అన్నీ కూడా వాళ్ళ అన్నయ్య పక్కింట్లోంచి అందించడం జరిగింది. ఇప్పుడు ఎంతసేపటి నుంచో తలుపు కొడుతున్నాము, అమ్మాయిని బంధించారు, నిర్బంధించారు. ఇప్పుడు మీడియా వారు మీరైనా పోలీసు వారి సహాయంతోనైనా మా అమ్మాయి పరిస్థితి ఏంటి, అసలు లోపల ఎలా ఉందనేది మాకు కావాలి. అది మాకు మెయిన్. ఇప్పుడు తర్వాత మనం ప్రొసీడ్ అవుదాం ఏదనేది మీ అందరి సహకారంతో ఆ అమ్మాయి ఏం జరగకుండా ఆ అమ్మాయిని ఒక అసలు పరిస్థితి ఏంటి ముందు చూసిన తర్వాత మాట్లాడదాం ఫర్దర్గా.
నా పేరు సూర్య. మా చెల్లికి jangareddygudem ఇచ్చాము. రంజిత్ అబ్బాయి పేరు. పెళ్లి చేశాక అమ్మాయికి పిల్లలు కావాలనేసి ముందుగా ఒప్పించి, తర్వాత ఏమో ఇప్పుడు పిల్లలు పుట్టిన కాడి నుంచి నాకు పిల్లోడు వద్దు, నన్ను కాపురం చేయను, అది ఇది అనేసి చాలా రకాలుగా ఏడిపిస్తున్నారు. అప్పుడే 15 రోజుల నుంచి మా చెల్లిని లోపల ఉంచితే ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. పైకి మంచిలు కూడా అందివ్వకుండా తలుపులు వేసేసి, డోర్లు వేసేసి, పైకి కర్రీస్ కూడా అందివ్వకుండా, బుట్ట వేయడానికి లేకుండా అన్నీ కట్టేసి లోపల తలుపులు వేసి బంధించేసి ఉంచారు. దయచేసి మా చెల్లిని తలుపులు తీసి, పిల్లోడు ఏడుస్తున్నా కూడా అలాగే పట్టించుకోకుండా తిరుగుతున్నారు వాళ్ళు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.